ఎవరి ప్రయోగమో గాని దోశకు గుడ్డు జతపడి వైవిధ్యమైన రుచి సత్ఫలితమై మనల్ని తృప్తిపరుస్తుంది. ఇతర ఉపాహారం ఏం తిన్నా గుడ్డు దోశతోనే దండిగా తిన్నామన్న భావనతో సంతృప్తులమవుతాము. దోశ ముడిపిండి, గుడ్డు రెండు గుణాలు ఏకమై వచ్చు భిన్న రుచితో. ప్రాంతానికో విధంగా గుడ్డు దోశ తయారీలో చిన్న మార్పులు, భిన్న రుచులు గమనించాను. చిత్తూరు ప్రాంత గుడ్డు దోశ నన్నెంతగానో మెప్పించింది. సాధారణంగా ముడిపిండి దోశగా రూపం దాలిన తరువాత గుడ్డుని జత చేస్తారు. కానీ ఇక్కడ ముడిపిండి పెనంపై పోసిన దరిమిలా మిళితం చేస్తారు. కావున దోశ అంతటా గుడ్డు స్వభావం తెలుస్తూ మందంగా నోటికి తగులుతూ విలక్షణ రుచి దక్కుతుంది. ఆ రుచిలో వారు వినియోగించే కారం కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. సాయంత్రం పూట మాత్రమే ఉంటుంది ఈ అల్పాహారశాల. చిత్తూరులోని వేప చెట్టు మాను వీధిలో సాబిద్ గారు, మీ పేరు సాబిదే కదా, అన్న నిర్వహణ చేస్తూ ఉంటారు. మేము ఈవేళ ఈ పూట ఏదైనా అల్పాహారం తిన్నాం, భోజనం కాకుండా అనుకున్నాం. సాయంత్రం వేళ పలువురు ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చాము. అన్న అనుమతించినందుకు ధన్యవాదాలు.
Okay, thanks.
ఎలా ఉన్నారు?
బాగున్నాము.
ఎప్పుడు ప్రారంభించారన్న మీరు?
ట్వెల్వ్ ఇయర్స్ అయిందన్న.
Four years, పన్నెండు సంవత్సరాల నుంచి ఉంది.
Twelve twelve years
ఎవరు ప్రారంభించింది?
మేమే స్టార్ట్ చేసినాము.
మీరేనా అంటే మీ పెద్దలు ఎవరన్నా?
లేదు లేదు, టెన్ ఇయర్స్ అన్న.
పదేళ్ళు అవుతుంది. మీరే?
మేమే స్టార్ట్ చేసినాము.
అక్క మీరు చేస్తూ ఇరువురు చేస్తూ ఉంటారు.
మా వైఫ్ అన్న.
అదే మంచి పేరు ఉంది మీకు. ఎలా తయారు చేస్తూ ఉంటారు, ఏంటి ఆ విశేషాలు?
ఏం మామూలుగానే రెడీ చేస్తుంది, ఇంకేం లేదు.
చాలా శుభ్రత అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంట్లో మాదిరిగా వండుతూ ఉన్నారు. ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, దోశ, చపాతి, కారం దోశ, సా దోశ, egg dosa అంతే అన్న.
ఎంతున్నా ధరలు ఎంత?
Egg dosa twenty five rupees, plain dosa పది రూపాయలు, కారం dosa fifteen rupees, idli five rupees, chapati fifteen rupees.
ఇంకా Chapati కూడా ఉంటుంది.
రెండు చపాతీ ముప్పై రూపాయలు.
చపాతీలోకి ఆహా చపాతీలోకి కూర లేకపోతే చట్నీ, కుర్మా ఉంటుంది.
కుర్మానా కుర్మానా అవును.
పోతే వడ కూడా ఉంది కదా మన దగ్గర.
వడ ఉందన్న.
ఉదయం పూట ఉండదు అసలు.
మార్నింగ్ లేదన్న, ఈవినింగ్ అన్న.
సాయంత్రం ఎప్పటి నుంచి ఉంటుందన్న?
సాయంకాలం సిక్స్ నుంచి టెన్ థర్టీ వరకు ఉంటుంది.
పదిన్నర వరకు ఉంటుంది.
Ten thirty.
అసలు ఎక్కడ ఈ చిరునామా ఎక్కడ? చిత్తూరులో వేప చెట్టు మాను వీధిలో ఎక్కడ?
వేపమా స్ట్రీట్నా, చిత్తూరులో వేపమా స్ట్రీట్. మా ఇంటి నెంబర్ వచ్చేసి sixteen dash five seventy three.
నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎక్కడ అయిందన్నది. పోతే ఈ వీధికి అలా ఆ పేరు వేప చెట్టు మాను.
డౌన్లో వేపమా స్ట్రీట్ ఒకటి, వేపమాన్ చెట్టు ఒకటి ఉందినా, దానికోసం గుడి ఒకటి ఉంది.
ఓహో, వేప చెట్టు మా ఇప్పుడు కూడా ఆ వేప చెట్టు ఉంది.
ఆ గుడి కోసం వచ్చింది పేరు వేపమా స్ట్రీట్ అనేసి. ఉంది నా కూడా.
సో అంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఉందా?
అవునా, నాకు తెలిసాక ట్వంటీ ఇయర్స్గా ఉందన్న.
ఓహో, అలా. ఇకపోతే అంటే కారం దోశతో పాటు ఎట్లాంటి దోశలు ఉంటాయి మన దగ్గర?
కారం దోశ, ప్లెయిన్ దోశ, egg dosa,
గుడ్డు దోశలో ఏదో పొడి కూడా విరజల్లుతున్నారు.
పెప్పర్ నాది.
అవునా? అయితే చాలా బాగుందన్న చూసేందుకు, తయారీ విధానం కూడా బాగా ముచ్చటగా ఉంది. ఎవరు నేర్పించారు మీకు అసలు?
మేమే నేర్చుకున్నాం, ఎవరు నేర్పించలేదు, మేమే నేర్చుకున్నాము.
మీకేమి ఇష్టం ఇక్కడ ఉన్న వాటిల్లో బాగా?
egg dosa, ప్లెయిన్ దోశ రెండు బాగుంటుంది. ఇడ్లీ కూడా బాగుంటుంది అన్న, అన్నితో బాగుంటుంది.
అంటే మీకు ఇష్టం
egg dosa అన్న.
అక్క తయారు చేసినటువంటి దోశ, మీరు చేసిన దోశ.
లేదా నేనే చేసుకుంటాను, అది చేయదు.
మీరు తయారీ మొత్తం మీరేనా?
అవునా, నేను మా భార్య ఇద్దరు చేసుకుంటాము.
ఇరువురు కలిసి చేస్తూ ఉంటారు.
అంతే అన్న.
ఇది పదేళ్ల నుంచి కూడా
అవునా,
ఆ చిల్లర అంగడితో పాటు అమ్మోళ్ళు మీరు ఈ అల్పాహారశాలను చేస్తూ ఉన్నారు.
మా మమ్మీ వాళ్ళ షాప్ అది. అవునా,
పదిన్నర దాకా ఉంటుంది.
టెన్ థర్టీ వరకు ఉంటుంది.
ఆరు ఉదయం ఎందుకు పెట్టలేదు మీరు?
మార్నింగ్ మేము పనుకునేదే ట్వెల్వ్ థర్టీ అయిపో ట్వెల్వ్ అయిపోతుందా, మళ్ళీ మార్నింగ్ లెస్ చేసేకోదు అనేసి.
ఓహో, ఓకే. అంతిమంగా వేపమాను వీధిలో చిత్తూరులో సాబిత్ గారు నిర్వహణ చేస్తున్నటువంటి అల్పాహారశాల వద్ద లభించే గుడ్డు దోశ ఇక్కడ తెలపడం జరిగింది. ఈ ఆహారశాల గురించి మనం తెలుసుకునేటప్పుడు ఇక్కడ కోడిగుడ్డు దోశ చాలా బాగుంటుంది అన్నారు. నేపథ్యంలో కోడిగుడ్డు దోశతో మీ ముందుకు వచ్చాం. అలానే ఇడ్లీ కూడా వివిధ రకాల పచ్చళ్ళు, అంటే రెండు రకాల పచ్చళ్ళు అందించారు. ఒకటి సాధారణంగా శనగపప్పులతో తయారు చేసేటువంటి పచ్చడి, ఇంకొకటి కారం. రుచి చూద్దాం. తమ్ముడు నాతో పాటు వినయ్ ఫుడ్డి తమ్ముడు వినయ్ కూడా ఉన్నారు. పోతే సాయంత్రం పూట మాత్రమే ఈ ఆహారశాల ఉంటుంది, ఉదయం అయితే ఉండదు. ఇక్కడికి ఎవరైనా రాత్రి భోజనం కాకుండా అల్పాహారం తినాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడికే వస్తారు. ఎక్కువ శాతం మంది ఇక్కడికి వచ్చేవాళ్ళు చపాతీ కూడా తీసుకుంటూ ఉన్నారు. చపాతీ కూడా బాగుంటుందంట ఇక్కడ. రుచి చూద్దాం. పోతే అలానే మాకు ఈ రాత్రి వేళ, ఈ రాత్రికి ఆహారం కూడా ఇదే. అలా ఒక మంచి కార్యక్రమం చిత్రీకరణతో పాటు మా బొజ్జ నింపుకునేందుకు ఈ వేళ ఇక్కడికి వచ్చాము. తిందాం. తొలుతగా ఇడ్లీని.
తమ్ముడు, వర్షం ఇంతకుముందు కూడా పడుతూ ఉందా లేకపోతే?
పడుతుంది.
హ్మ్.
గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పడుతుంది.
కానీ ఈరోజు కూడా ఇప్పుడు కూడా బాగా చలి ఉంది.
ఆ! ఈరోజు కూడా పడింది. మళ్ళీ ఇప్పుడు గ్యాప్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. చట్నీ మంచి కాస్తంత గట్టిగా ఉండేటువంటి చట్నీ ఇడ్లీకి బాగా మిళితమవుతూ ఉంది.
వీప్ ఇడ్లీ.
ఆ, ఆ.
రవ్వ ఇడ్లీ
హ్మ్. అయినా కానీ అంటే జారుడుతనం లేదు. సాధారణంగా బీప్ ఇడ్లీ జారుతుంది కదా, అలా కాకుండా రవ్వ ఇడ్లీ మాదిరిగా కొంచెం బాగా నోట్లో సమన్వయం బాగుంది. చట్నీ కూడా బాగుంది కదా, కాస్తంత కారంగా.
చట్నీ హైలైట్.
ఆ?
చట్నీ హైలైట్.
హ్మ్. ఇంతకుముందు మీరు వచ్చారా?
లేదు, ఇది మొదటిసారి.
అవునా?
సో, చెప్పారు చాలామంది. ఇంగ మీతో కలిసి తినడం నాకు కూడా చాలా హ్యాపీ.
హ్మ్. ఆ, ఆ. తమ్ముడితో కలిసి నేను రావడం ఆనందదాయకం. బాగుంది ఇడ్లీ.
కాసంత చట్నీ, కాసంత కారం కలుపుకుంటే మరింత టేస్ట్.
హ్మ్. పచ్చడి బాగుంది. ముఖ్యంగా గుడ్డు దోశ మీరు చూడొచ్చు, ఆకర్షణీయంగా ఉంది కదా.
Pepper coating.
పైన మీరు చల్లారు కదా.
పెప్పర్.
ఉమ్, ఉమ్, గుడ్డుతో పాటు పైన ఒక పొడిని విడుదల అందించారు. దోశ అయితే బాగా ముద్దుగా ఉంది. అలానే చూసేందుకు ముద్దుగా కూడా ఉంది దోశ. గుడ్డు దోశని రుచి చూద్దాం.
హ్మ్.
ఉమ్, ఇంతసేపు మనం ఎదురు చూసి తింటున్నందుకు.
ఒక మంచి దోసని.
ఉమ్. అసలు సాధారణంగా కారం కానీ వగైరా ఏదైనా ఆ దోశ గుడ్డు దోశతో మిళితమైంది అనుకోండి, కలబోతయింది అనుకోండి, గుడ్డు స్వభావం అనేది కలిసిపోతుంది.
అవును.
కానీ ఏమి కలపపోయినా కూడా అసలు గుడ్డు అనేది ప్రభావితంగా లేదు కదా.
అవును. తెలియట్లేదు. మెయిన్ ఆ పెప్పర్ వల్ల ఆ విధంగా వస్తుంది.
ఉమ్, చాలా బాగుంది. తింటున్నప్పుడు కూడా రొట్టె మాదిరిగానే ఉంది. అంటే తినే అనుభూతి. ఇది ఒక వైవిధ్యమైన దోశ అన్నమాట. ఉమ్, చాలా బాగుంది.
దోశ కాస్తంత మందంగా వచ్చే విధంగా ఆ ముడిపిండిని విస్తరించిన తర్వాత గుడ్డు కలిపితే మాత్రం హ్మ్.
దాని మీద ఎగ్ స్ప్రెడ్ చేసి అలా పెప్పర్తో వేసి తిన్నప్పుడు ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది.
అటు హ్మ్. అంటే ఆ ముడిపిండి వలన ఏందంటే ఆహ్, కొంచెం బొద్దుగా ఉంది.
అవును.
తర్వాత గుడ్డు కూడా ఇక్కడ కూడా గమనించాను. సుందరం గారి దగ్గర గమనించాను.
అవును.
వె వెంటనే గుడ్డుని ఆ ముడిపిండితో కలిపేస్తున్నారు. అంటే హ్మ్.
అందులో కారం యాడ్ అవుతుంది. ఇక్కడ ఓన్లీ ఎగ్ మాత్రమే వేస్తారు.
హ్మ్.
దాని మీద లైట్ పెప్పర్ కోటింగ్ అంతే.
హ్మ్.
కారం అయితే అస్సలు యాడ్ అవ్వదు.
ఒక తయారీ విధానం ఒక విధంగా ఉంది. అంటే తయారీ ముడి పదార్థాలు అది వ్యత్యాసం ఉండొచ్చు. అంటే కలిపే విధానం ఒక విధంగా, రుచి మాత్రం చాలా దాని రుచి దాన్ని, దీని రుచి దాన్ని.
రుచి మాత్రం.
కాకపోతే ఇదే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంటే ఆ పొడి వల్ల ఉంది. ఏమాత్రం గుడ్డు స్వభావం.
పిండి దాంతోపాటు ఎగ్ ఓన్లీ అయినా టేస్ట్ వస్తుందంటే సో పెప్పర్ కారణం అది.
హ్మ్. అవును.
కారం ఎగ్ కూడా ఉంది,
సాధారణంగా
హ్మ్.
అడిగితే ఇస్తారు కారం ఎగ్.
సాధారణంగా ఒక గుడ్డే వినియోగించింది.
అది కూడా చెప్పండి.
హ్మ్.
కారం ఎవరైనా అడిగితే కారం దోస కూడా కారంతో పాటు ఎగ్ వేస్తారు.
ఆ! కారంతో పాటు. కాకపోతే మనం ఎప్పుడు ఎక్కడికి పోయినా కూడా కారంతో తింటుంటాం గనక మనం ఇలా కోరుకున్నాం.
అవును.
అలానే గుడ్డుని ఒక గుడ్డుని వినియోగించింది వాస్తవానికి.
అవును.
కానీ
ఒక గుడ్డు వినియోగించినప్పటికీ కొంచెం సైజ్ ఎక్కువ ఉన్నట్టు ఉంది నాకు.
హ్మ్. అవును.
ఓకే లోక్నాథ్ గారు, thank you.
చాలా సంతోషం. పోతే మస్తాన్ గారు స్వస్థలం కడప వారిది, వైద్యారోగ్య శాఖలో పనిచేస్తూ ఉంటారు. మన కార్యక్రమాలు వీక్షిస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో ఆత్మీయంగా పలకరించి మనల్ని ఎంతో అభినందన పూర్వకంగా వారు మాటల సారాంశం కాబట్టి చాలా సంతోషం.
ఫోన్ మోగుతుందన్న.
చాలా బాగుంటుంది మాత్రం. నా కోడిగుడ్డు దోశ కానీ అంటే పలచగా అయితే నాకు ఎందుకు నచ్చదు.
అవును.
ఇలా ఉందనుకోండి
కొంచెం మందంగా ఉండి ఎక్కువ కలిసిన దానివల్ల టేస్ట్ అయితే మీకు బాగుందన్నమాట.
హ్మ్. బాగుంది.
సో అందులోనూ సాదా టైప్ ఇది.
హ్మ్.
జస్ట్ పెప్పర్ కోటింగ్ మాత్రమే.
అంతే.
అదే కారం వేస్తే ఇంకొంచెం హెవీ ఫీలింగ్ వచ్చేదా?
అవునవునవును. తేలికగా ఉంది. ఇదండి చిత్తూరులోని వేపమాను వీధిలో సాబీద్ గారు నిర్వహణ చేస్తున్నటువంటి అల్పాహారశాల గురించి ఓ కార్యక్రమం. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.
Thank you.